రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు. సింహరాశి వారికి అదృష్టం రాజయోగం అనేది పట్టబోతోంది. సింహరాశి వారికి సంబంధించిన శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాశి ఫలాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆరోగ్యం, కెరియర్, వృత్తి, ఉద్యోగ, ఆర్థిక, వ్యాపార, ప్రేమ వంటి అంశాల్లో నూతన తెలుగు సంవత్సరంలో సింహరాశి వ్యక్తులు ఎలా రాణించబోతున్నారు? సింహరాశి వారిని ఎల్ అంటి పెట్టుకుని ఉండే గొప్ప అదృష్టం వల్ల వీరు రాజభోగాల్ని ఏ ఏ రూపంలో అనుభవిస్తారు? వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది? ఇక్కడ నుండి టోటల్గా వీరి జాతకం ఎలా ఉండబోతోంది? వీరి రాశిలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? ఇలా ఎన్నో విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరాఖరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. Makannakshatram ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన జాతకులు సింహరాశిలోకి వస్తారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగుగా ఉంది. రాజపూజ్యం అయితే రెండు, అవమానం అయితే రెండుగా ఉంది. సింహరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం తక్కువగా, వ్యయం ఎక్కువగా ఉన్నా కూడా మీరు అస్సలు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరైతే వందకు వంద శాతం కష్టపడి పనిచేస్తారో అటువంటి వారికి మాత్రం ఆదాయ రీత్యా చాలా బాగుంటుంది. ఆ సమయంలో మీరు చేయాల్సింది ఏంటంటే తెలివిగా వ్యవహరించాలి. ఎలా అంటే ఖర్చుల్ని తగ్గించుకుంటూ ఉండాలి. అప్పుడే మీరు ఆదాయం విషయంలో పై స్థాయిలో ఉంటారు. కాబట్టి మీకు వచ్చే ఆదాయంలో చాలా తక్కువ మొత్తాన్ని మాత్రమే ఖర్చు చేసుకోవటం నేర్చుకోండి. దాని ద్వారా మీరు డబ్బుని విపరీతంగా సేవ్ చేయగలుగుతారు. మీ ఇన్కమ్ రెండింతలవుతుంది. దాంతో సింహరాశి వారు కొన్నేళ్ల వరకు వెనక్కి తిరిగి చూసుకోవలసిన పరిస్థితులనేవి ఉండవు. ఎందుకంటే మీ పొదుపుకి తోడు అఖండ రాజయోగం పట్టబోతోంది కాబట్టి మీ ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా మారుతుంది. ఈ టైంలో మీరు డబ్బు ఆదా చేయగలుగుతారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరనే చెప్పుకోవాలి. ఈ సమయంలో సింహరాశి వారు సకల భోగాలు, అష్టైశ్వర్యాలు పొందుతారు. పట్టిందల్లా బంగారమవుతుంది. రాజయోగం పట్టడం వల్ల దేనికి మీకు లోటు అనేదే ఉండదు. ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనంత డబ్బుని చూస్తారు. మీరు ఎప్పటి నుంచో ఆ దేవుళ్ళకి మీ యొక్క బాధల్ని విన్నవించుకోవటం వల్ల దేవదేవుళ్ళందరూ కలిసి వచ్చి మీపై కరుణ చూపించబోతున్నారు. ఆ భగవంతుని కటాక్షం మీపై ఉండడం వల్ల మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. అలాగే అన్ని రంగాల్లో మీకు బాగా కలిసొస్తుంది. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. అలాగే పిల్లల విజయాన్ని చూసి పేరెంట్స్ గర్వపడతారు. స్నేహితుల సలహాలు మీకు బాగా యూజ్ అవుతాయి. ఉద్యోగులు, వ్యాపారులు కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. మంచి ఆదాయం లభిస్తుంది. ఈ రాశివారు తలపెట్టిన పనిని సకాలంలో పూర్తి చేస్తారు. వైవాహిక జీవితం బాగుంటుంది. అవివాహితులకు వివాహాలు అవుతాయి. వ్యాపారంలో పెద్ద ఆర్థిక లాభాన్ని కలిగి ఉండడం మీ విశ్వాసాన్ని పెంచుతుంది. కొన్ని విషయాల్లో సంయమనం పాటించండి. అప్పుడే మీరు క్రమశిక్షణతో పనులు చేస్తూ విజయం సాధించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
సింహరాశి నిరుద్యోగులు కొత్త ఉద్యోగంలో చేరుతారు. కాస్త ఓపిగ్గా వ్యవహరించడం నేర్చుకోండి. ఆశించిన ఫలితాన్ని పొందడానికి సమయం అనేది పడుతుంది కాబట్టి కాస్త మీరు ఓపిగ్గా ఉంటే ఖచ్చితంగా మంచి విజయాన్ని మీ సొంతం చేసుకోగలుగుతారు. వ్యాపారంలో ధనలాభం అయితే బాగా ఉంటుంది. శత్రువులపై పైచేయి సాధిస్తారు. మీ కుటుంబంలో ప్రశాంత వాతావరణం అనేది నెలకొంటుంది. ఇకపోతే సింహరాశి వారికి చూసుకున్నట్లయితే కనుక రాబోయేటటువంటి మే పదిహేనవ తేదీ నుంచి జూలై పదిహేనవ తేదీ వరకు కూడా సూర్యుడు శుభ సంచారంలో ఉంటాడు. అక్టోబర్ పదిహేనవ తేదీ నుండి నవంబర్ పదిహేనవ తేదీ వరకు మీకు సరైన సమయం ఉంటుంది. ఈ సమయంలో మీ వ్యాపారంలో మంచి వృద్ధికి అవకాశాలు ఉంటాయి. బాగా లాభాలనేవి వస్తాయి. ప్రాఫిట్స్, మీ వ్యాపారం అనేది ప్రాఫిట్స్ బాట పడుతుంది. మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందుతుంది. విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా సింహరాశి వారి తలుపు తట్టే అవకాశం కనిపిస్తోంది. సంవత్సరం ప్రారంభంలో తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయపడతాడు. ఇంట్లో శుభ కార్యక్రమాలు చాలా వరకు కూడా నిర్వహించబడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత మే ఒకటవ తేదీన బృహస్పతి సింహరాశిలోని దశమ స్థానానికి వెళ్లడం జరుగుతుంది. ఇది మీ కుటుంబం, పని మధ్య పరిస్థితుల్ని మెరుగుపరుస్తుంది. దాదాపుగా చూసుకున్నట్లయితే కనుక రాహువు ఏడాది పొడవునా ఎనిమిదవ ఇంట్లో ఉన్నందున మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో ఏమాత్రం అలక్ష్యం పనికిరాదు. మీరు జాగ్రత్తగా ఉంటే అనారోగ్య సమస్యలు మీ దరి చేరకుండా ఉంటాయి. దానికి తగ్గట్టుగా మీరు కాస్త వ్యాయామం దిశగా మీ యొక్క అడుగులు వేయటం మంచిది. యోగా, వ్యాయామం చేయటం ద్వారా అనారోగ్య సమస్యలు దరి చేరకపోగా మీరు పూర్తి ఆరోగ్యంతో ఉండగలుగుతారు. ఇక కెరియర్ జీవితం విషయంలో శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారు ఉద్యోగాలలో మంచి విజయాన్ని పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులు అధిక ఆర్థిక లాభాలని పొందుతారు. నిరుద్యోగులకు అనుకున్న ఉద్యోగం వస్తుంది. ఆర్థిక జీవితం ఈ సంవత్సరం హెచ్చుతగ్గులతో ఉంటుంది. ఎనిమిదవ ఇంట్లో రాహువు అనవసర ఖర్చులను పెంచుతుంది. కాబట్టి మీ ఆదాయాన్ని పెంచుకోవటంపై మీరు ఎక్కువగా దృష్టి పెట్టడం చాలా అవసరమని చెప్పబడుతోంది. రాహు యొక్క ప్రభావం అనేది ఉండడం వలన మీ యొక్క ఆదాయం పెరగటానికి బదులుగా తగ్గుముఖం పడుతుంది. కాబట్టి మీరు ఎక్కువగా ఆదాయాన్ని పెంచుకునే మార్గాల వైపు మీ యొక్క దృష్టి సారించడం అవసరమని చెప్పుకోవాలి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ఎక్కువ ఖర్చు చేయొద్దు. నూతన సంవత్సరంలో మీరు కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దీనికోసం మీరు డబ్బు కోసం ఎవరిపైనా ఆధారపడాల్సిన పని లేకుండా ఉండడం కోసం ముందు నుంచి మీరు పొదుపు దిశగా మీ యొక్క అడుగుల్ని వేయండి. అలాగే ఎవరైతే ఈ సింహరాశిలోని విద్యార్థులు ఉన్నారో వారు సంవత్సర ప్రారంభంలో కొద్దిగా వీక్గా ఉంటారు. చదువుపై దృష్టి సారించి మనస్ఫూర్తిగా చదివితే మంచి ఫలితాలనేవి వస్తాయి. కానీ గ్రహ ప్రభావం మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. ఇది మీ చుట్టూ ఉన్న పరిస్థితులలో మార్పుల్ని తీసుకురాగలుగుతుంది. దీనివల్ల మీ చదువుల్లో ఆటంకాలు కూడా ఏర్పడేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితం సింహరాశి వారి వైవాహిక జీవితానికి సంవత్సర ప్రారంభం చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి బాధ్యతలను నెరవేర్చండి.
సంతోషకరమైన వివాహానికి సహనం ముఖ్యం. సమస్యలను పరిష్కరించుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. ఈ తెలుగు సంవత్సర ప్రారంభం ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు వస్తాయి. సంవత్సర ప్రారంభంలో సూర్యుడు, కుజుడు ఐదవ ఇంట్లో ఉండడం ద్వారా మీ ప్రేమ వ్యవహారాలను నాశనం చేస్తారు. కానీ బృహస్పతి తొమ్మిదవ ఇంటిని సందర్శించడం ద్వారా క్రమంగా శాంతిని కలిగిస్తుంది. ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేయగలుగుతుంది. ఆరోగ్యం సంవత్సర ప్రారంభం ఆరోగ్యపరంగా కాస్త బలహీనంగా ఉంటుంది. ఐదవ ఇంట్లో సూర్యుడు, కుజుడు, సప్తమంలో శని, ఎనిమిదో ఇంట్లో రాహువు ఉండడం వల్ల ఆరోగ్యంపై దృష్టి అవసరం. కాబట్టి మీ ఆరోగ్యం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. నిర్లక్ష్యం అస్సలు చేయకండి. ఈ ఉగాది శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం అద్భుతంగా ఉంటుంది. డబ్బుని చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ సమయంలో డబ్బుని మంచిగా దాచుకోగలుగుతారు. అలాగే సహజంగానే సింహరాశి జాతకులకు తెలివితేటలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. సింహరాశి జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని గనక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయటానికి సాయశక్తులా వారికి చేతనైనంత వరకు ప్రయత్నించడం జరుగుతుంది. మీరు జీవితంలోని ప్రతి అంశంలో మీ జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ని పొందగలుగుతారు. మీరు మునుపటి కంటే కూడా మరింత అదృష్టాన్ని పొందుతారు. అందుకే ఈ సమయంలో ప్రతి పని విజయవంతమవుతుంది. మీరు డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలని పొందుతారు. ఆర్థిక పరిస్థితి చక్కగా ఉంటుంది. భాగస్వామ్య ప్రణాళికలు విజయవంతమవుతాయి. రెండు వేల ఇరవై ఐదు వరకు మంచి ప్రాఫిట్స్ అనేవి ఉంటాయి. మీరు చేస్తున్న వ్యాపారాలు లాభాల బాట పట్టనున్నాయి. మీరు పనిచేస్తున్న రంగాలలో కష్టపడాల్సి వచ్చినప్పటికీ ఖచ్చితమైన విజయాల్ని అందుకుంటారు. మీ ఎనిమీస్ నుంచి రిలీఫ్ పొందుతారు. మ్యారీడ్ లైఫ్ ఆనందకరంగా మారుతుంది. మీ భాగస్వామి సలహా వలన ఆకస్మిక ధనలాభం చేకూరనుంది. మీ లైఫ్ పార్ట్నర్ కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. తోడబుట్టిన వారితో సంబంధాలు మరింత బలపడనున్నాయి. ఎలాంటి కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు కలుగుతాయి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి పాజిటివ్ రిజల్ట్స్ రానున్నాయి. అనుకున్న పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. వాహనం, భూమి కొనాలనుకునే వారికి సరైన సమయమని చెప్పవచ్చు. ఈ సమయంలో ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్ సింహరాశి వారికి మంచి ప్రాఫిట్స్ తెచ్చిపెడుతుంది అంటున్నారు జ్యోతిష్యులు. రెండు వేల ఇరవై ఐదు వరకు గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల అదృష్టం చాలా వరకు ప్రకాశిస్తుంది. ఉద్యోగాలు చేస్తున్న వారికి మంచి అవకాశాలు లాభిస్తాయి. ప్రతిష్ట గౌరవం పెరుగుతుంది. ధనం లాభదాయకంగా ఉంటుంది. ఆదాయం పెరగడంతో పాటు వ్యాపారం బాగా సాగుతుంది. శని సంచారం వల్ల రెండు వేల ఇరవై ఐదు వరకు సింహరాశి వారికి వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాల్లో శుభప్రదంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏ రంగంలోనైనా అదృష్టవంతులుగా ఇతరులు చెప్పుకునే విధంగా ఉంటారు. ప్రతి పనిని ఓ పథకం ప్రకారం చేస్తారు. వీరు విజయాలు సాధించడంతో ఆర్థికంగా కూడా బలంగానే ఉంటారు. మీరు చేసేటటువంటి అంటే సింహరాశి వారు చేసేటటువంటి పనుల్లో హార్డ్ వర్క్ చేసి నిబద్ధతతో చేసి విజయాలు సాధిస్తారు. తద్వారా డబ్బు సమకూర్చుకోగలుగుతారు. మీకు రాబోయేటటువంటి కాలంలో డబ్బు అనేది, పదవి అనేది, ప్రతిష్ట, ప్రేమ ప్రతిదీ కూడా అందుతుంది. కెరియర్ ఆర్థిక పరంగా చాలా పురోగతిని సాధించే విధంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో రోజువారీ అభివృద్ధి మిమ్మల్ని సంతోషపరుస్తుంది. జీవితంలో ఐశ్వర్యం పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో విజయాలు సాధిస్తారు. మీరు చేసిన పనికి మంచి ఫలితాలు పొందుతారు. ఈ విషయంలో తిరిగే ఉండదు. అందువల్లనే సింహరాశి వారిని అదృష్టవంతులుగా చెప్తారు. మీకు డబ్బు సమస్య అంతగా ఉండదు.
రెండు వేల ఇరవై ఐదు వరకు సింహరాశి వారికి గ్రహాలన్నీ అండగా ఉంటాయి. ఈ ప్రభావం వల్ల అన్ని పనుల్లో మీరు సక్సెస్ని సాధిస్తారు. ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. డబ్బు సంపాదించడం వల్ల అనేక సమస్యలు తొలగిపోతాయి. కెరియర్లో చాలా అవకాశాలు పొందుతారు. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి రెండు వేల ఇరవై ఐదు వరకు సమయం అనుకూలంగా ఉంటుంది. జీవితంలో ఆనందం, అదృష్టం పొందుతారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్య ఆల్మోస్ట్ అన్ని రంగాల్లోనూ బాగా రాణిస్తారు. మరి చూశారు కదా ఈ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి జాతకుల యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతోందో. మరి మీది సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.